Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో చాలా మంచి tips అయితే ఉన్నాయండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి, మనకు ఇంట్లో ఎప్పుడైనా మనం జ్యూస్ చేయాలనుకున్నాం అనుకోండి, ఆరెంజ్ జ్యూస్ ఇలాంటి జ్యూస్ చేయాలనుకుంటే మనం ఏం చేస్తామంటే మామూలుగా జ్యూసర్లతో లేకపోతే మనం జ్యూస్ చేసేది ఉంటుంది, దాంతో అయినా మనం ప్లాస్టిక్ మనకు దొరుకుతాయి కదా, దాంతో అయినా మనం జ్యూస్ చేయొచ్చు. కానీ అదంతా పెద్ద పని అనుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి. ఈ పండు జ్యూస్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఏదైనా సరే, లేకపోతే నిమ్మ పండు ఎప్పుడైనా కొంచెం పెద్దవిగా ఉంటే వాటిలోంచి రసం తీయాలన్నా కానీ మనకి చాలా సింపుల్గా చాలా ఈజీగా పని అయితే అయిపోతుంది. ఇలాంటిది తీసుకొని దీన్ని ఇలా నేను చూపించినట్టుగా మధ్యలో పెట్టేసి మనం ఇలా తిప్పామనుకోండి, దాంట్లో నుంచి రసం మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. అసలు కొంచెం కూడా రసం ఉండదు. మనం దీనికోసం మిక్సీలను కానీ లేకపోతే జ్యూసర్లను పెట్టేసి ఆ తర్వాత మనం జ్యూస్ చేసేది ఉంటుంది కదా ప్లాస్టిక్ది, అలాంటిదైనా పెట్టేసి మనం తీస్తూ ఉండే అదంతా మళ్ళీ క్లీనింగ్ పెద్ద పని అనిపిస్తుంది. అదంతా ఏమీ అవసరం లేకుండా చాలా సింపుల్గా మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ జ్యూస్ని అయితే ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలాంటిది మన ఇంట్లో ఒకటి ఉంటే చాలు. దీన్ని మధ్యలో పెట్టేసి అలా తిప్పేసాం అనుకోండి, అస్సలు జ్యూస్ అనేది కొంచెం కూడా వేస్ట్ అవ్వదన్నమాట. తర్వాత ఇందులో మనకి ఏవైనా మధ్యలో గింజలు అట్లాంటివి ఏమైనా ఉంటే మాత్రం తర్వాత మళ్ళీ మనం స్పూన్తో గింజలన్నీ తీసేస్తే మనకి ఈజీగా రసం అయితే వస్తుంది. చాలా నీట్గా పని అయితే అయిపోతుంది అనమాట. అసలు కొంచెం కూడా వేస్ట్ అనేది ఉండదు. చూడండి, చాలా కంప్లీట్గా రసం అయితే అసలు కొంచెం కూడా ఉండదు. ఇప్పుడు నేను 2 పండ్లు జ్యూస్ చేశాను, మీకు తొక్కల్ని చూస్తేనే తెలుస్తుంది కదా, కంప్లీట్గా రసం అయితే వచ్చేసింది. అసలు కొంచెం కూడా జ్యూస్ అయితే రసం అనేది అస్సలు వేస్ట్ అవ్వదు అనమాట. ఇలా మనం చాలా సింపుల్గా పని అయితే చేసేసుకోవచ్చు. మనకి మళ్ళీ క్లీనింగ్ కూడా పెద్ద పని అనేది ఉండదు. నచ్చితే ఇలా ట్రై చేయండి. ఓకే, ఒక చిన్న లైక్ చేయండి. తర్వాత ఇంకొకటి, మనం పిల్లలకు కానీ స్నాక్స్లో కానీ లేకపోతే మనమే ఎక్కడికైనా బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనం యాపిల్స్ని కట్ చేసుకొని వెళ్ళాలి అనుకుంటే మాత్రం మనకి యాపిల్ని కట్ చేసిన కొంచెం సేపటికే అవి నల్లగా అయిపోతూ ఉంటాయి కదా, అవి చూడ్డానికే బాగుండవు, ఇంకా తినాలంటే అస్సలు మంచిగా అనిపించదు. అలాంటప్పుడు అయితే మనం ఖచ్చితంగా ఇలా కట్ చేసుకొని వెళ్ళాలి, లేకపోతే పిల్లలకి స్నాక్స్లోకి ఇలా కట్ చేసి పెట్టాలి అనుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి. అస్సలు మనం ఎంతసేపు ఉన్నా కూడా అస్సలు అవి పండ్లు అనేవి అస్సలు నల్లగా అవ్వవు. అదేంటంటే మనం ఇలా కట్ చేసి ఒక గిన్నెలో వాటర్ వేసి పెట్టేసుకొని అందులో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తేనె వేసుకోండి. తేనె వేసేసి అందులో ఒక 5 నిమిషాలు అలాగే ఆ వాటర్లో ఉంచేసేయండి యాపిల్ ముక్కల్ని. అలా వాటర్లో ఉంచామనుకోండి, ఆ యాపిల్ ముక్కలు అనేవి మనకి అస్సలు నల్లగా నల్లగా అయితే కావండి, చాలాసేపటి వరకు ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఇంకొకటి, మనం ఎవరి సహాయం లేకుండా మనకు ఓన్గా మనమే ఇలాంటి వాచ్లు కానీ బ్రాస్లైట్లు కూడా పెట్టుకోవాలనుకుంటే వేరే వాళ్ళ హెల్ప్ అయితే తీసుకుంటూ ఉంటాం కదా. అలాంటి వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మనం ఈజీగా చేసుకోవాలంటే చూడండి, ఈ చివర్లో ఒక పిన్నిస్ పెట్టేయండి. ఇలా పిన్నిస్ పెట్టేసి తర్వాత మీరు ఇలా పెట్టేసుకున్నారనుకోండి, కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, సారీ.
చూడండి, ఇలా పెట్టేసామనుకోండి మనము వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మన పని ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఉల్లిపాయలు కట్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. తర్వాత మనము ఆ ఉల్లిపాయలు కట్ చేయడానికి కొంచెం ఎక్కువ మొత్తంలో కట్ చేయాలి, సన్నగా కట్ చేయాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మన కళ్ళల్లోంచి వాటర్ ఎక్కువ వస్తాయి. తర్వాత మనం కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతాం కదా. అలాంటి ఇబ్బంది లేకుండా చాలా సింపుల్గా ఎలా చేయాలో చెప్తున్నాను. ఇలా చేశారనుకోండి మీరు ఎన్ని కిలోల ఉల్లిపాయలైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అదేంటంటే తొక్కల్ని మనం కూడా ఈజీగా తీయాలి, కొంచెం కూడా దాంట్లోంచి కొంచెం పొర కూడా వేస్ట్గా అవ్వకూడదు. అంటే ఫస్ట్ నేను చూపించినట్టుగా ఇలా ఘాట్లు పెట్టేసేయండి. ఘాట్లు పెట్టేసి తొక్కను తీసేసి ఈ ఉల్లిగడ్డను ఇలా మధ్యలోకి పట్టేసుకొని ఇలా ఘాట్లలాగా పెట్టండి. పెట్టి నేను చూపించినట్టుగా పెట్టేసి తర్వాత ఇలా అడ్డంగా కట్ చేయండి. ఉల్లిపాయలు చాలా సన్నగా కట్ చేసుకోవచ్చు, చాలా త్వరగా కట్ చేసుకోవచ్చు. అది మొత్తంగా ఓపెన్ చేయం కాబట్టి అందులోంచి ఘాటు కూడా మనకి బయటికి రాకుండా ఉంటుంది. మనకు కళ్ళ నుంచి వాటర్ కూడా ఎక్కువగా రాకుండా ఉంటాయి. మనం చాలా తక్కువ టైంలో ఎక్కువ ఉల్లిపాయలను అయితే కట్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువగా వస్తుంది, సారీ. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటి పాత బ్రష్ ఏదైనా ఉంటే ఆ పాత బ్రష్ ఒకటి తీసుకోండి. దీన్ని కంప్లీట్గా ఇలా మొత్తం దానిపైన ఉన్న ఈ పనులన్నీ తీసేయండి. తర్వాత ఇది క్లీనింగ్కి చాలా బాగా, ఇది చూస్తే సింపుల్గానే ఉంటుంది కానీ క్లీనింగ్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి ఇంట్లో ఉండే ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్లు ఉంటాయి కదా, ఈ స్టీల్ స్క్రబ్బర్ని ఒకటి తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా ఏదైనా థ్రెడ్ ఉంటే థ్రెడ్ తీసుకోండి. థ్రెడ్ అయినా సరే ఏదైనా ఒకటి మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉండేటట్టుగా తీసుకొని ఇలా కట్టేసుకోండి. ఇలాంటివి మనకి బయట షాప్లలో కూడా దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా ఇలాంటివి మనకి అవైలబుల్గా ఉన్నాయి. కానీ అంత పెద్ద రేట్ పెట్టి కొనాల్సిన అవసరమే లేదు. దాన్ని చూసి నేను మన ఇంట్లో కూడా ఇలాంటివి తయారు చేసుకొని మనం ఈజీగా క్లీనింగ్కి మనం యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఇలాంటిది ఒకటి తయారు చేశాను. మీకు కూడా ఒకవేళ నచ్చితే ట్రై చేయండి. ఇలాంటిది ఒకటి తయారు చేసుకొని మనం క్లీన్ చేసుకోవడానికి, ఏవైనా క్లీనింగ్ చేసుకోవడానికి అయితే చాలా బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. మనకి శ్రమ ఎక్కువగా ఉండదు, మన పని కూడా నీట్గా అవుతుంది. ఇలాంటిది నేను తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా రెండు సైడ్లు అయితే ఇలా థ్రెడ్ అయితే కట్టేసుకున్నాను కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి. మీకు ఇది చూస్తే అర్థమైపోతుంది కదా, ఇది మనకి బయట కూడా ఇలాంటివి దొరుకుతాయి కొనుక్కుంటే. దీంతో మనం చాలా సింపుల్గా చాలా నీట్గా ఈజీగా పని అయితే చేసేసుకోవచ్చు అండి. మనం స్టీల్ స్క్రబ్బరు, మనం మామూలుగా బయట కొన్న బ్రష్ల కంటే స్టీల్ స్క్రబ్బర్తో మన పని కూడా చాలా ఎంత జిడ్డు మొండి మరకలైనా ఈ స్టీల్ స్క్రబ్బర్తో అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు కదా, అలా అనమాట. ఇప్పుడు ఈ సింక్లో కొంచెం నేను ఇప్పుడు సర్ఫ్ అయితే వేసేసి క్లీన్ చేస్తున్నాను. చాలా నీట్గా క్లీన్ అవుతుంది. సింక్లో అనే కాదండి, మనం కిచెన్లో టైల్స్ని క్లీన్ చేసేటప్పుడు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. చాలా నీట్గా పని అయిపోతుంది, చాలా సింపుల్గా పని అయిపోతుంది. మనకి మనకి ఎక్కువ శ్రమ కూడా ఎక్కువగా ఉండదు అనమాట. మనం బయట కొనేదైతే కొంచెం ఆ స్టాండ్ అనేది కొంచెం పొడవుగా ఉంటుంది, మనం పెట్టుకున్న హ్యాండిల్ అనేది.
వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి కొబ్బరి నూనె డబ్బాలు ఉంటూనే ఉంటాయి కదా, ఇంకా అవి అయిపోయిన తర్వాత మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈ కొబ్బరి నూనె డబ్బాను ఇలా యూజ్ చేసుకోండి. కిచెన్లో అయితే ఇదైతే మనకి బాగా హెల్ప్ చేస్తుంది అన్నమాట. మన పని చాలా ఈజీ అవ్వడానికి ఈ కొబ్బరి నూనె డబ్బాను అయితే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అదేంటో ఎలాగో చెప్తాను. ఇలా కొబ్బరి నూనె డబ్బాను తీసేసుకొని దాని చివర్లో అయితే కట్ చేసుకొని కత్తెరతో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో కత్తెరతో ఇలా మొత్తం చుట్టూరా కూడా కట్ చేసుకోవాలి. ఓకే చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో అయితే కట్ చేసుకోవాలి. ఇదైతే కిచెన్లో మనం చేసే కొన్ని పనులు చాలా ఈజీ చేస్తుంది. అది ఏంటో ఎలా ఏం పనులో చెప్తాను చూడండి. మనకు ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు దీంతో మనం ఎప్పుడైనా ఇంట్లో ఏదైనా పొడిపిండితో మనం ఎప్పుడైనా దోశలు చేసుకోవాలన్నా వాటర్లో కలిపి మనం పొడిపిండి అయితే కలుపుకుంటూ ఉంటాం కదా. మనం మామూలుగా అయితే చేతులు పెట్టో లేకపోతే స్పూన్లు పెట్టేసి కలుపుతూ ఉంటాము. అలా కలిపినా కూడా మనకి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, సరిగా కలవదు. అలాంటప్పుడు చూడండి, ఇక్కడ ఈ కొబ్బరి నూనె డబ్బాను మనం ఇందాక ఇలా కట్ చేసాం కదా, దీంతో గనక కలిపామనుకోండి చాలా ఈజీ అయిపోతుంది. తర్వాత మనం ఈ పిండి అని ఒకటి కాదు, మనం ఇంకా ఏదైనా సరే మనం అప్పటికప్పుడు ఏదైనా ఆమ్లెట్ వేసుకోవాలన్నా, తర్వాత లేకపోతే ఏదైనా కేక్ కోసం మనం ఏదైనా పిండి కలుపుకోవాలన్నా కానీ మనం మామూలుగా స్పూన్లు కానీ ఇంకా గరిటెలు అట్లా ఏం పెట్టనవసరం లేకుండా దీంతో కలిపామనుకోండి, మనం నిమిషంలో చేసే పని అర నిమిషంలో అయిపోతుంది. మళ్ళీ మనం చేసిన పని కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను ఎంత ఈజీగా మనకైతే పని అయిపోతుందంటే, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అంత సింపుల్, చాలా ఈజీ. ఇలా పెట్టేసి మనం ఇలా అంటూ ఉంటే చాలా ఈజీగా పిండి అనేది వాటర్లో కలిసిపోతుంది అనమాట. చాలా ఈజీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను పిండి ఎలా కలిసింది అనేది వాటర్లో. చూడండి, ఎంత స్మూత్ పేస్ట్ లాగా మనం స్పూన్లు పెట్టినా గరిటెలు పెట్టినా ఇలాగైతే కలపలేము, చాలా బాగా పనిచేస్తుంది. ఇలా కొబ్బరి నూనె డబ్బాను వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి నచ్చితే. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం మామూలుగా రెగ్యులర్గా అయితే బెండకాయ కర్రీ అయితే వండుతూ ఉంటాం కదా. అలా బెండకాయ కర్రీ వండినప్పుడు ఏంటంటే మనం మామూలుగా పైన ఉంది, తర్వాత ఆ కింద చివర్లో ఉంది మాత్రం కట్ చేసి పడేస్తూ ఉంటాం. తర్వాత కొన్ని బెండకాయలు ఏంటంటే కొంచెం ముదిరిన బెండకాయలు కూడా వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా వీటిని ఇలా యూస్ చేసుకోండి. వీటిని అయితే ఓకే మన కర్రీ అయితే వండుకుంటాం. ఇలా కొంచెం ఇలా పైన చివర్లు పైనవి తర్వాత చివర్లు ఎప్పుడైనా బెండకాయలు కొంచెం ముదిరినవి ఉంటే ఒకటి రెండు అలా కట్ చేసి వేస్ట్గా పడేయకుండా మీరు ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా 1 వీక్ ఒక్కసారైనా ఇలా బెండకాయ కర్రీ అయితే వండుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా మనం వేస్ట్గా పడేసే ఈ బెండకాయల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇది ఎందుకంటే మనకి హెయిర్ ఫాల్కి అయితే ఇది చాలా బాగా పనిచేస్తుందండి. హెయిర్ స్మూత్ అవ్వడానికి హెయిర్కి అయితే బాగా పనిచేస్తుంది అనమాట. ఇక్కడ ఒక మిక్సీ జార్లో అయితే ఈ బెండకాయల్ని వేసుకున్నాను. ఇంకా ఇందులో ఏం వేస్తానో చెప్తాను. తర్వాత దీంతో పాటు ఒక ఉల్లిగడ్డ ఆనియన్ అయితే వేసుకుంటున్నాను. అంటే మన హెయిర్కి తగ్గట్టు, మనకి హెయిర్ ఎక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగా, లేకపోతే మా మీడియంగా ఉంటే ఇలా ఒక హాఫ్ వరకు అయితే తీసుకోవచ్చు. ఉల్లిగడ్డ తీసేసుకొని దీన్ని కూడా అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేస్తాను.
ఇది కూడా మనకి ఆనియన్ కూడా హెయిర్ ఫాల్కి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ చలికాలం అయితే డాండ్రఫ్ అయితే చాలా ఎక్కువగా అవుతుంది కాబట్టి మనకైతే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు నచ్చితే మీరు ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. ఓకే, ఇప్పుడు ఈ బెండకాయల వాటిని తర్వాత ఈ ఆనియన్ని ఒకసారి మిక్సీ పట్టేసి తర్వాత అందులో కొన్ని వాటర్ వేసేసి స్మూత్ పేస్ట్ లాగా అయితే పట్టేసుకోండి. మనకి హెయిర్కి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మనకి ఇందులో బెండకాయలో ఉన్న ఈ జిగురు, తర్వాత ఆనియన్లో ఉన్న మనకి ఆ విటమిన్స్ కూడా మనకి హెయిర్కి అనేది చాలా బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేయాలో చెప్తాను. తర్వాత ఒక ఏదైనా ఒకటి క్లాత్ తీసేసుకొని ఆ క్లాత్లో ఇందాక మనం పట్టేసిందంతా, మిక్సీ పట్టిందంతా అందులో వేసేసి ఓన్లీ జ్యూస్ వరకే ఆ వాటర్ మట్టుకే తీసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ తీస్తే మనకి ఈజీగా వస్తుంది. ఓకే, మనకు ఆ గిన్నెలో ఉన్న వాటర్ని మనం యూస్ చేసుకోవచ్చు. అది ఎలా యూస్ చేయాలో చెప్తాను. ఇంకా ఇందులో ఏం వేస్తానో చెప్తాను చూడండి. ఓకే, ఇలా ఈ వాటర్ అంతా కూడా తీసేయాలన్నమాట. రెగ్యులర్గా మనం ఇంట్లో కర్రీ అయితే వండుకున్నప్పుడైతే మీరు ఇలా 1-2 సార్లు ట్రై చేసి చూడండి, మీకు 1-2 సార్లకే మీకు రిజల్ట్ అయితే వస్తుంది. హెయిర్ అయితే మంచిగా స్మూత్గా చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఓకే, ఇలా ఉంటుందన్నమాట. ఈ వాటర్ని మనం ఎలా యూజ్ చేయాలో చెప్తాను చూడండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం హెయిర్కి పెట్టుకుంటే మాత్రం చాలా స్మూత్గా వస్తుంది. మళ్ళీ మనకి ఇందులో ఆనియన్ వేసాం కాబట్టి మనకి హెయిర్ ఫాల్ కూడా ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. తర్వాత ఇందులో మనం రెగ్యులర్గా ఏ షాంపూ అయితే యూస్ చేస్తామో ఆ షాంపూ, మనం రెగ్యులర్గా ఏ షాంపూ పెట్టుకుంటే అది ఏదైనా సరే అది కూడా మనం ఇందాక తీసుకున్న ఈ వాటర్లో వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిపేసి మనం మామూలుగా తలస్నానం ఎలా చేస్తామో అలాగే ఆ తలకు పెట్టేసుకొని మామూలుగా రుద్దేసుకుంటే సరిపోతుంది. తర్వాత మీరు చూడండి, సూపర్గా ఉంటుంది. హెయిర్ అయితే చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నాను, మీకు 2-3 సార్లు ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆనియన్ తర్వాత బెండకాయలు మనకి ఇంట్లో ఉండేటివే కాబట్టి మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ ఫాల్కి తగ్గితే నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలా ఇక్కడ మన ఇంట్లో ఇలాంటి కాజు బాదం అయితే ఉంటూనే ఉంటాయి కదా, ఇవి ఏంటంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలాంటి గాజు సీసాలు అయితే వేసి పెట్టుకోవాలి. తర్వాత ఇలా గాజు సీసాలు పెట్టుకున్నప్పటికీ కూడా మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి. ఈ చలికాలం అయితే ఈ కాజు బాదం ఏంటంటే తొందరగా మెత్తబడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇందులో మనం ఏ సీసాలో అయితే మనం ఈ కాజు బాదం పెట్టామో అందులో కొన్ని బియ్యపు గింజలు వేయండి. ఇలా నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ కొన్ని బియ్యపు గింజలు వేసేసి పెట్టేసామనుకోండి, ఇవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఓకే, నచ్చితే ట్రై చేయండి ఇలా అనమాట. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇదైతే బ్యూటీ టిప్ అనమాట. మనకి స్కిన్కి చాలా బాగా పనిచేస్తుంది. అదేంటో చెప్తాను చూడండి. ఒక స్పూన్ వరకు మనకు చాలా సింపుల్, మన ఇంట్లో ఉన్నవే. ఒక స్పూన్ పెసర్లు, తర్వాత ఇందులో ఒక స్పూన్ బియ్యం, ఒక స్పూన్ మినపప్పు, ఈ మూడింటిని వేసేసి బాగా కడిగేసి ఒక 4-5 గంటలు అయితే నానబెట్టుకోవాలి. స్కిన్ కొంచెం నల్లగా ఉన్న వాళ్ళకి, డల్గా ఉన్న వాళ్ళకైనా ఇదైతే చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. స్కిన్ అయితే కాంతివంతంగా మెరిసిపోతుంది. నేను చెప్పే ఈ టిప్ అయితే మీరు చూడండి, ఇది ఏంటో ఎలా ఉంటుందనేది. ఇదైతే ఖచ్చితంగా ఒక 4-5 గంటలు అయితే నానబెట్టాలి. ఒక 4-5 గంటల తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మనం పప్పు ఆ వక్కలు ఉంటాయి కదా, వాటిని ఇలా నలిపితే నలగాలన్నమాట మెత్తగా. అలాగైతేనే మనకు పేస్ట్ అనేది స్మూత్గా వస్తుంది. మనం వీటిని 4-5 గంటల తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో ఆ పప్పులు తర్వాత మనం బియ్యం కూడా మనకి స్కిన్ వైట్ అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తాయన్నమాట. స్కిన్ కాంతివంతంగా చేయడానికి మాత్రం చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా వస్తుంది, రిజల్ట్ పర్ఫెక్ట్గా కూడా బాగుంటుంది. దీంతో పాటు ఒక క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. క్యారెట్ కూడా మన స్కిన్కి, మన క్యారెట్లో ఉన్న విటమిన్స్ మన స్కిన్ కాంతివంతంగా చేయడానికి బాగా హెల్ప్ చేస్తాయి. తర్వాత ఇందులో ఒక క్యారెట్ కూడా వేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినా సరే లేకపోతే తురిమినా సరే ఇలా వేసేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇదైతే స్మూత్ పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. దీంతో మనం సోప్ తయారు చేసుకుంటాము. ఓకే, ఇప్పుడు దీనిలో ఇంకేవైనా చిన్న చిన్న పప్పు వక్కలు అట్లా ఏవైనా ఉంటే వాటిని కూడా తీయడం కోసం అయితే నేను ఇక్కడ వడగట్టేసుకుంటున్నాను. స్మూత్గా మనకు ఎక్కువసేపు నానితే ఈజీగా పేస్ట్ అయితే వస్తుంది స్మూత్గానే. కానీ ఇంకా కూడా మనకి ఇంకా పర్ఫెక్ట్గా రావాలని చెప్పేసి నేను ఇక్కడ జల్లడైతే పట్టిస్తున్నాను మొత్తం. ఓకే, ఇలా మనకి కింద వచ్చే ఆ వాటరే మనం యూస్ చేస్తాము. అలానే ఈ పైన ఉన్న ఈ పేస్ట్ని వేస్ట్గా పడేస్తామని కాదు, దీన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను. మనం ఇలా చేసుకున్నప్పుడల్లా మనకి ఇలాంటి పేస్ట్ అయితే వస్తూ ఉంటుంది కదా, దీన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా చెప్తున్నానండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ట్రై చేశాను, నాకు ఓకే అనిపించిన తర్వాతే నేను ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఓకే, స్కిన్ అయితే సూపర్గా తెల్లగా అవుతుంది. మళ్ళీ మనకి స్కిన్ కూడా మంచి కాంతివంతంగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం వేస్ట్గా పడేయకుండా మనం ఇలా చేసినప్పుడల్లా మనకి ఈ పేస్ట్ వస్తుంది కాబట్టి ఈ పేస్ట్ని మనకి ఈ వాటరే యూజ్ అవుతాయి. ఈ పేస్ట్లో కొంచెం పసుపు వేసేసి మనకి ఎక్కడైతే నల్లగా మనకి మెడల దగ్గర కానీ లేకపోతే ఇలా మోచేతుల దగ్గర ఎక్కడైనా నల్లగా ఉన్న ప్లేస్లో ఇది పెట్టేసి కొంచెం సేపు మసాజ్ లాగా చేసేసి ఒక 15-20 నిమిషాల తర్వాత కడిగేయండి. మీకు వెంటనే రిజల్ట్ అయితే తెలుస్తుంది. చూడండి, ఇక్కడ నేను 15-20 నిమిషాలు కూడా ఉంచుకోలేదు, 2-3 నిమిషాలకే నాకైతే మంచి రిజల్ట్ అనిపించింది. చూడండి, ఈ చేతికి ఈ చేతికి నాకు కొంచెం తేడా అయితే కనిపిస్తుంది అనమాట. తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని ఎలా యూస్ చేయాలో చెప్తాను. దీంతో పాటు ఇప్పుడు మనకి మెయిన్గా ఇందులో సోప్ కావాలి. ఈ సబ్బు ఏంటంటే మనకి ఇదైనా సరే, ఇదైతే ఖచ్చితంగా అందరి ఇళ్ళల్లో వాడుతూ ఉంటారు కొంతమంది. ఒకవేళ ఇదైనా సరే, లేకపోతే మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది సోప్ బేస్ అని చెప్పేసి వైట్ కలర్లో అట్లా ఉంటుంది, అదైనా తీసుకొచ్చుకోవచ్చు. చూడండి, ఇదైతే ఇంకా ఇది కూడా తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేడి నీళ్ళల్లో మనం మరిగే నీళ్ళల్లో పెట్టేసామనుకోండి, ఈ సబ్బంతా కరిగిపోయి మనకు ఒక లిక్విడ్ లాగా అయితే తయారవుతుంది అనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి చివర్లో.
ఇక్కడ ఇలా లిక్విడ్ లాగైతే తయారైపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఈ జ్యూస్ అయితే వేసేసుకోవాలి. మనం ఇందాక పట్టాం కదా, మిక్సీ పట్టాం కదా, మినప్పప్పు తర్వాత పెసర్లు బియ్యం కలిపి క్యారెట్ కలిపి ఇందులో వేసేసి కలుపుతూ ఉండాలి. ఒకవేళ మనకు కలిపేటప్పుడే కొంచెం గడ్డలు గడ్డలుగా వస్తుంది అంటే మళ్ళీ కాసేపు నీళ్ళలో పెడితే కరిగిపోతుంది. తర్వాత ఈ సోప్ చేయడం కోసం మనం ప్రత్యేకంగా సోప్ బౌల్స్ అట్లా ఏమీ అవసరం లేదు. మనం మామూలుగా దేంట్లో అయినా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే చిన్నగా మనం రెగ్యులర్గా వాడుకునే గిన్నెలు అవైనా చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేనైతే సోపు పెట్టుకునే డబ్బాలో పెట్టాను. తర్వాత ఇలాంటి చిన్న చిన్న మనకి ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, అందులో అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసి ఒక గంట సేపు అలా వదిలేసేయండి, లేదంటే ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టినా సరే మనకి ఇది తొందరగా గట్టి పడిపోతుంది అనమాట. తర్వాత దీన్ని తీయడం కూడా చాలా సింపుల్. ఎలాగంటే ఇలా కొంచెం మనం ఇక్కడ చూపిస్తాను చూడండి, కొంచెం మనం ఇలా చాక్ పెట్టేసి ఇలా తీసేస్తే ఈజీగా వస్తుంది. ఓకే, దీనికోసం ప్రత్యేకంగా మనకి సోప్ చేసుకోవడం కోసం సోప్ మౌల్స్ కూడా ఏమీ అవసరం లేదు. చాలా ఈజీగా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఎందులో అయినా మనం ఈజీగా సోప్ అయితే తయారు చేసుకోవచ్చు. తర్వాత ఈ చిన్న చిన్న ట్యాబ్లెట్లు లాంటివి మనం ఎక్కడికైనా జర్నీలో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఏదైనా చిన్న బాక్స్లో పెట్టామనుకోండి, ఎక్కడైనా మనం ఫేస్ వాష్ చేసుకోవాలన్నప్పుడు వీటిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి ఎలా పనిచేస్తాయి ఏంటి అనేది మీకు ఇప్పుడే చూపిస్తాను చూడండి. రిజల్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. మన స్కిన్ వైట్ అవ్వడానికి కొంచెం నల్లగా ఉన్న వాళ్ళైనా సూపర్గా స్కిన్ అయితే తెల్లగా అవుతుంది. మళ్ళీ స్కిన్ మంచి కాంతివంతంగా అయితే మెరిసిపోతుంది. నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు 1-2 సార్లకే మీకు మంచి రిజల్ట్ అయితే తెలుస్తుంది అనమాట. ఓకే, నాకైతే చాలా పర్ఫెక్ట్గా అనిపించింది, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది స్కిన్ అయితే ఇట్లా మంచిగా మెరిసిపోతుంది కదా ఇలా అనమాట. నచ్చితే మీరు ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా వర్క్ అవుతుంది. తర్వాత ఇంకొకటి, మనం ఇంట్లో ఎప్పుడైనా టమాటా కర్రీ కానీ లేకపోతే టమాటాలో ఏదైనా టమాటా వండినప్పుడు ఏంటంటే కొన్ని కర్రీస్లో మనం మామూలుగా పేస్ట్ అయితే వేసి ఉంటాం కదా మిక్సీ పట్టేసి. అలాంటప్పుడు మనకి టైంలో ఎమర్జెన్సీగా మనకు కరెంట్ లేకపోయినా అప్పటికప్పుడు మనం 1-2 టమాటాలు ఏ మిక్సీ పడతాం అన్నప్పుడు మాత్రం మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, మనకి ఇంట్లో ఇలా కొబ్బరి తురుము మీద ఉంటుంది కదా, దీనిపైన టమాటాను వేసేసి ఇలా ఇలా అన్నామనుకోండి, మనకి కరెంట్తో పని లేకుండా చాలా ఈజీగా మనకైతే టమాటా పేస్ట్ అయితే వస్తుంది. అచ్చం మనం మిక్సీలో పడితే ఎలాగైతే వస్తుందో అలాగే వస్తుంది. చూడండి, మనకు ప్రత్యేకంగా ఒకవేళ కరెంట్ లేని టైంలో కానీ లేకపోతే 1-2 కోసం మళ్ళీ ఆ మిక్సీ పెట్టాలి, తీయాలి, ఆ గిన్నెని కడగాలి, అదంతా పెద్ద పని అనుకుంటే మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ టమాటా పేస్ట్ అయితే ఎంత సింపుల్గా ఎంత ఈజీగా వచ్చేసిందో. నేనైతే ఈ కర్రీస్ ఏదైనా 1-2 టమాటాలు జ్యూస్ కావాలంటే ఇలాగే ట్రై చేస్తాను. చాలా ఈజీగా మనకైతే పని అయితే అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఎక్కువ మొత్తంలో మనం ఆనియన్స్ కట్ చేయాలంటే మనం మామూలుగా ఫ్రై కర్రీస్లో కానీ లేకపోతే ఎప్పుడైనా పకోడీలు అట్లా ఏదైనా చేసుకోవాలంటే మనం ఎక్కువ మొత్తంలో ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదా. అలా కట్ చేసినప్పుడు ఏంటంటే కళ్ళలో నుంచి వాటర్ వచ్చేస్తూ ఉంటాయి, ఘాటు కట్ చేయలేము. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మనం కట్ చేయాలనుకునే దానికి ముందుగానే ఒక 10 నిమిషాల ముందుగానే ఈ ఉల్లిగడ్డలన్నింటినీ కూడా ఒక గిన్నెలో వేసేసి కొన్ని వాటర్, తర్వాత కొన్ని ఐస్ ముక్కలు వేసేసి ఒక 5-10 నిమిషాలు అలా వదిలేయండి.
5-10 నిమిషాల తర్వాత మీరు కట్ చేయండి, అస్సలు ఆ ఘాటు అనేది రాదనమాట. ఉల్లిగడ్డల నుంచి ఘాటు అనేది రాకుండా మనం కట్ చేయడానికి చాలా ఈజీగా అయిపోతుంది పని అయితే. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం అందులో ఉన్న వాటర్ నార్మల్గా మనకి కూల్ తగ్గిన తర్వాత ఈ వాటర్ని మనం వేస్ట్గా పడేయకుండా చెట్లకు అట్లా పోసామనుకోండి, చెట్లు కూడా బాగా పెరుగుతాయి అన్నమాట. ఈ వాటర్కి ఆ ఉల్లిగడ్డలు ఉన్న వాటర్కి అయితే చూడండి, ఇలా మనం కట్ చేయడానికైతే చాలా ఈజీగా అయితే మన పని అయితే అయిపోతుంది అనమాట. మనకి ఎక్కువ శ్రమ లేకుండా మనం ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ఎన్ని ఉల్లిపాయలైనా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మనం ఎక్కువ మొత్తంలో కట్ చేయాలంటే మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, కరెక్ట్గా ఉంటుందన్నమాట. మనకి బాగా పనిచేస్తుంది. ఇదైతే టిప్ అయితే నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం ఆకుకూరలు అయితే ఇంటికి తీసుకొచ్చుకుంటూ ఉంటాం కదండి, చాలా పెద్ద పని అనమాట ఆకుకూరలు కట్ చేయడం, వాటిని తెంపడం. ఇలా పాలకూర కానీ తోటకూర కానీ మనం కట్ చేయడం అనేది చాలా పెద్ద పని, అది ఎక్కువ టైం తీసుకుంటుంది కదా. అలాంటప్పుడు చాలా సింపుల్గా చాలా ఈజీగా, ఎంత అంటే ఒక నిమిషంలో మనం ఎన్ని కిలోల ఆకుకూరలైనా ఈజీగా కట్ చేసే ఒక మంచి టిప్ అయితే చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఇలా పైన ఉన్న ఆ మట్టిగా ఉంటుంది కదా, అదంతా తీసేసి నీట్గా కడిగేసి వీటన్నిటిని కూడా మనం మామూలుగా అయితే ఎలా కట్ చేస్తాము, ఇలా కొంచెం కొంచెంగా చేతిలో పట్టేసుకొని ఇలా కట్ చేస్తూ ఉంటాం కదా. ఇలా కట్ చేయడం వల్ల చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటూ ఉంటుంది. అంటే మనం 2 kgs అట్లా 1 kg అట్లా కట్ చేస్తే మాత్రం టైం ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది. అలా కాకుండా మనం ఎన్ని కిలోలైనా సరే మనం ఇంట్లో మనము వండాలనుకున్న ఆ పాలకూర కానీ తోటకూర కానీ ఏదైనా ఆకుకూరలు మనం ఒకేసారి కట్ చేయాలి అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. ఇలా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇలా చేతితో కాకుండా మీరు ఇలా కట్ చేసి చూడండి, మనకు ఒకేసారి నిమిషంలో పని అయితే అయిపోతుంది. మళ్ళీ మనకి ఒకేసారి కట్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం ఆ తోటకూరను కూడా మొత్తం ఒకటేసారి సన్నగా కట్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను చూడండి. మనకి ఇంట్లో ఇలాంటి పాపడాలు గోలిచెట్టి ఉంటాయి కదా, ఇలాంటి గరిటెలు, ఇంకా దీన్ని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా యూజ్ చేయండి. ఓకే, చాలా ఈజీగా పని అయిపోతుంది అనమాట. మనము చాలా ఫాస్ట్గా పని చేసేసుకోవచ్చు. మళ్ళీ మనకి కటింగ్ కూడా చాలా ఈజీ అయిపోతుంది. చూడండి, ఇలా పెట్టేసేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పాలకూరని ఇలా పెట్టేసేయండి. మొత్తం మనం ఎంత ఉంటే అంత కూడా ఇలాగే పెట్టేసేయండి. మనకి ఎక్కువగానే పడుతుంది. ఓకే, ఇలా పెట్టేసేయండి. ఇంకా మొత్తం మనం కట్ చేయాలనుకున్న పాలకూర మొత్తం ఇలాగే పెట్టేసేయండి. పెట్టేసి తర్వాత ఇలా మనం వాటిపైన ఇలా చేతి పెట్టేసి మొత్తం ఒకేసారి కట్ చేయొచ్చు అనమాట. చాలా ఈజీగా పని అయిపోతుంది. మళ్ళీ మనం కట్ చేసేది కూడా చాలా సన్నగా మనకి కావాల్సినట్టుగా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టేసి చూడండి, ఇంత అయితే మనం ఒకేసారి చేతిలో అయితే పట్టుకోలేం కదా, ఇంత ఆకుకూరని పట్టేసి మనం చేతిలో అయితే కట్ చేయలేము. కానీ ఇంకా దీని కింద పెట్టేసి ఇలా కట్ చేసామనుకోండి, మనకి ఆకుకూరలు మనం చేతిలో అయితే గట్టిగా ఎలా పట్టుకున్నట్టుగా ఉంటుందో దీంట్లో కూడా అలాగే ఉంటుందన్నమాట. చూడండి, దీని కింద ఇలా పెట్టేసి ఇలా చేతు పెట్టేసి మనం ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఎక్కువ మొత్తంలో ఆకుకూరలైనా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది పని అయితే, చాలా సింపుల్గా అయిపోతుంది. మనం కట్ చేసినట్టు కూడా మనకు అనిపించదు, మన పని కూడా ఈజీ అవుతుంది. తర్వాత చాలా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు మనకు కావాల్సినట్టుగా. చూడండి, ఇలా మనం ఇంత ఎక్కువ మొత్తంలో అయితే ఆకుకూరలు అయితే చేతిలో అయితే పట్టుకోలేం కదా. ఓకే, అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా ఎక్కువ మొత్తంలో మనం కట్ చేయాలనుకుంటే మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. చూడండి, ఇలా చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీ. మన అందరి ఇళ్ళలో ఇలాంటి గరిటెలు ఉంటాయి కాబట్టి మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు పని కూడా చాలా ఈజీ అయితే అనిపిస్తుంది. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇందులో మీకు ఏ టిప్ యూస్ అవుతుంది అనిపిస్తుందో నాకు ఒక చిన్న కామెంట్ ఇవ్వండి ప్లీజ్. ఓకే, ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈ రోజుకు వీడియో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను కట్ చేసిన ఈ పాలకూర మొత్తం చూపిస్తున్నాను. ఇక్కడ చాలా సన్నగా కట్ చేసుకోవచ్చు అనమాట ఇలా. ఓకే ఓకే అండి, ఇంతే అండి ఈ రోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో నాకు ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. Okay, thank you. ఇలా.